హాయ్ అండి. ఇక్కడ చూసారా, తల్లి లేని పిల్లలు ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పి నేను చాలా కంగారు పడ్డానండి. వాటికి పాలు, పెరుగన్నం, చికెన్ అన్నం కూడా తినేస్తున్నాయి. అంటే చికెన్ పీసెస్ కాదండి, జస్ట్ చికెన్ ఫ్లేవర్ కలిపి ఆ రైస్లో కొద్దిగా మెత్తగా కలిపి పెడుతుంటే తినేస్తున్నాయి. కాకపోతే ఇక్కడ నాకు ఎంత సంతోషం అనిపించింది అంటే, లైలా పిల్లలందరూ కూడా చిన్న పిల్లల్ని వాళ్ళకేదో పుట్టిన పిల్లల్లాగా చాలా ప్రేమగా చూసుకుంటున్నాయి, వాటితో ఆడుకుంటున్నాయి. వాటికి ఎంత టైం పాస్ అయిపోతుందంటే వాటితోటి ఒక అమ్మను పోగొట్టుకుంటే 10 మంది అమ్మలు దొరికారు అన్నట్లుగా ఉంది వాటికి అనమాట. అంత చక్కగా చూసుకుంది. ఇదిగో ఇదైతే వేరే వాటిని కూడా దగ్గరికి రానివ్వట్లేదు అనమాట. వాటి మీద పడిపోతుంది, గొడవ పడిపోతుంది. పిల్లలు ఎటన్నా నడుచుకుంటూ దూరం వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళి ముక్కుతో వాటిని గెంటుకుంటూ గెంటుకుంటూ మళ్ళీ దగ్గరకు తీసుకొచ్చేస్తుంది, ఒక చోట పెట్టుకుంటుంది. అదిగోండి, నైటు పగలు కూడా పిల్లలతోటే ఉంటుంది. అది సరిగ్గా నిద్రపోవట్లేదు. నిద్రలో కూడా అవి కీసమంటే లేచి వచ్చేస్తుంది.